Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇట్లా ఉండు బ్రదర్, అట్లా ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
ఆర్ఆర్
రెండు ఆరు ఆరు పళ్ళు. ఏ ఊరు మనది?
మెలచెరువు మెలచెరువు
మేళ్ల చెరువు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు మైలకోడలు. రేట్ ఎంత ఉన్నది?
లక్ష ముప్పై వేలు చెప్పినాం.
లక్ష ముప్పై వేలు చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతూ లక్ష లక్ష పది
లక్ష లక్ష పదివేలు అడుగుతున్నారు. బాగోతాయి పని ఇట్లా? మీరెంతలు ఉన్నారు ఫైనల్? ఫైనల్ మీరెంతలు ఉన్నారు?
లక్ష ఇరవై అనుకుంటున్నాం.
లక్ష ఇరవై అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
Three zero
Six three zero double one four eight seven three four.
seven three
Funds ఎవరికైనా అవసరం అయితే మేళ్ల చెరువు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరేం పేరు నీ పేరు? రాఘవేంద్ర అంట రైతు పేరు. అయితే ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.